లడ్డు తిన్నావా కొడక? నాన్న, మా నాన్న మొండోడు ఈ ప్రోగ్రాంలో ఈ వీడియో చేస్తున్నాను ఈరోజు. ఇది నాలుగవ భాగం. నాన్న, ఈరోజు పదమూడు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు, నిన్నటి రోజు ఆదివారం పన్నెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు జరిగిన ఒక సంఘటన గురించి చెప్తాను, గుర్తుపెట్టుకోవాలన్నా. జీవితంలో మనకి మంచి చెడులు రెండు ఉంటాయి, గౌరవం అగౌరవాలు రెండు వస్తాయి. ప్రతి ఒక్క మనిషికి గౌరవంతో పాటు అగౌరవం కూడా ఎక్కడో ఒక చోట జరగనే జరుగుతుంది. గౌరవమే రాదు, ఎంత పెద్ద స్థాయిలో అయినా ఒక అగౌరవం కూడా జరుగుతుంది ఎటువంటి వాళ్ళకైనా, ఎందుకంటే అనుకోకుండా జరుగుతాయి. సో నిన్నటి రోజు ఆదివారం, నిన్నటి రోజు నీ నాన్నకు జరిగిన ఒక గౌరవం ఒకటి అగౌరవం ఒకటి అంటే, నాన్న మార్నింగ్ ఆటో తీస్తానే, అర్లీ మార్నింగ్ ఆటో తీస్తానే నాకు ఒక తిరుచానూరు బాడీ పడింది నాన్న. ఎనిమిది వందల రూపాయలు దర్శనం చేసుకుని తిరుక్కొని ఒక రెండు గుళ్ళు తీసుకొని రావడం. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక పార్టీ కూడా అట్లాగే పడింది, ఆటో కస్టమర్ వచ్చారు. వాళ్ళది వైజాగ్ నాన్న, వైజాగ్ స్వామి పివి స్వామి అని ఒక సారు. రెండవ రోజు వచ్చి సారీ ఎస్ పివి స్వామి సత్యనారాయణ, వాళ్ళది వైజాగ్ నాన్న. వీళ్ళు నా ఆటో ఎక్కారు. వాళ్ళు బేరం ఆడితే బస్ స్టాండ్ నుంచి అమ్మవారి గుడి అలివేలు మంగాపురం దర్శనం చేసుకుని తిరుగు రావడానికి ఎంత అడిగితే నేను నాలుగు వందలు చెప్పాను. లేదండి మూడు వందలు అంటే, లేదా నాలుగు వందలు ఆడ వెయిటింగ్ అంటే అంటే ఇష్టపడి ఎక్కారు. వెళ్తుండగా వన్ అవర్ అయినా వెయిట్ చేస్తారు కదంటే సరే అని చెప్పాను. వెయిట్ చేసి తీసుకొని తిరుగు ప్రయాణంలో ఉండగా మాట మాట వైజాగ్ అన్నప్పుడు నేను కొద్దిగా మాటలు కలిపాను. మీకు వైజాగ్ తెలుసా అంటే తెలుసా నాన్న, అన్ని ఏరియాలు అన్నీ తెలిస్తే నాకు వైజాగ్ ఒకటే కదండి, విజయనగరం శ్రీకాకుళం అన్నీ కూడా తెలుసు అని చెప్పాను. అయితే ఎలా తెలుసు అంటే నేను కొంత చెప్పాను, ఇలా సినీ ఫీల్డ్ కోసం అని చెప్పి రావాల్సి వచ్చింది, ఒక ముప్పై ఎకరాలు లీజు తీసుకున్నాను, మళ్ళీ చెప్తాను వరుసగా అది. అలా చెప్పినప్పుడు అరే అవునా అంటే సరే నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి అంటే ఎన్ని సబ్స్క్రైబ్స్ ఉన్నాయని అడిగారు. మీరిద్దరు కానీ చేస్తే ఐదు వేల సబ్స్క్రైబ్స్ ఉంటాయండి అని చెప్పాను. సో వాళ్ళిద్దరితో ఐదు వేల సబ్స్క్రైబ్స్ అయ్యాయి నిన్నటితో, పన్నెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదుకి వాళ్ళిద్దరితో ఐదు వేల సబ్స్క్రైబర్స్. నాకు ఇది ఒక హ్యాపీ సిచ్యుయేషన్ అది. అట్ the same time వాళ్ళతో రెండు రెండు నిమిషాలు ఆ పక్కన ఆటో పెట్టి వాళ్ళు నాతో మాటలు కలిపి, అలాగైతే సార్ మీకు మంచి టాలెంట్ ఉంది, మరి ఆటో ఎందుకు తోలుతారంటే ఆటో నేను ఎంచుకునేది ఆటో కావాలనే వాహనం, సో ఫస్ట్ నుంచి నేను దీంతో పాటు ఇది చేస్తున్నా సార్, బేసిక్గా నేను ఫార్మర్ అని చెప్పి తర్వాత వాళ్ళతో మాటలు కలిపి సార్ ఎప్పుడైనా వస్తే వైజాగ్ కలవండి, లేదా మీ సినిమాలు ఏదైనా వస్తే అని చెప్పి నడికట్టి సినిమాలో విలన్ క్యారెక్టర్ అని చెప్పి అక్కడ నుంచి వాళ్ళు డ్రాప్ చేయడం అనేది వాళ్ళు నాలుగు వందలతో పాటు ఇంకొక వంద ఎగేసి ఐదు వందలుగా ఇచ్చారు. ఇది ఒక గౌరవమైనటువంటి situation. At the same time morning నుంచి నైట్ తొమ్మిది దాకా నేను ఆటో తోలుతూ, నాకు వేరే ప్రోగ్రామ్ ఉందని కూడా చెప్పాను. మన వాళ్ళు వేరే భారతం దగ్గర ఒక వీధి నాటకం వేస్తూ ఉంటే వాళ్ళు నీకు పెదనాన్నలు అవుతారు. అయితే చేసిన తర్వాత వాళ్ళు ఇంతకుముందు నేను ఏదో వీధి నాటకాలు అది ఇది పాటలు పాడబడేవాడిని. మైరావణ చరిత్రలో దూర్దండి అనే క్యారెక్టర్, లేడీ క్యారెక్టరు, ఆంజనేయుల క్యారెక్టర్ ఇది కట్టున్నాను. ఆ పిచ్చితో కూడా నాకు కొన్ని వీధి నాటకాలు అట్లా పాడి డ్యాన్స్ పాడేసేవాడిని. బట్ నా కాళ్ళు రాడ్ ఉంది, వాయిస్ సరిగా బాగాలేదు కాబట్టి నేను ఒక ఇద్దరు పిల్లలు తీసుకున్నాను. అది ఎందుకు తీసుకుని వెళ్ళానంటే ఆ భారతం దగ్గరికి, నాన్న పదిసార్లు కూడా ఫోన్ చేసి నువ్వు రావాలి వరద రావాలి వరద అంటే వెళ్ళాను. కానీ ఇక్కడ గౌరవాన్ని నేను ఏదో పెద్ద గొప్ప అగౌరవాన్ని గొప్పగా చెప్పడం కాదు, వాళ్ళని ఏదైనా అవమానించాలని కాదు. కారు తీసుకొని కారుకి వెయ్యి రూపాయలు డీజిల్ పట్టుకొని ఒక ఖర్చు ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఒక నలుగురు కలిసి వెళ్ళాం అక్కడికి. వెళ్ళిన తర్వాత అక్కడ నాకు నేను వాళ్ళకి వేషం వేయాలని వాళ్ళకి ఇది, కానీ నా వల్ల కాదని చెప్పి వాళ్ళని పాడిచ్చాను. రెండు పాటలు పాడిన తర్వాత పిల్లలు నన్ను తండ్రిలాగా వాళ్ళు నాకు కొడుకులాగా ఇతను తీసుకెళ్ళాను. వాళ్ళు పాడిన తర్వాత వాళ్ళ అవగాహన ఉండాలి ఆ పాటలు ఏందని. సరే అక్కడ చాలే అని చెప్పి పదండి అని చెప్పి చేయట్లంటే తొయ్యొద్దని దానికి వాళ్ళు అపార్థం చేసుకుని నేను తొయ్యమన్నానని కొంచెం మాట్లాడడం జరిగింది. అయితే అక్కడ ఎవరు లేదు, అన్నదమ్ములు మామూలు అందరూ. అక్కడ మామ నాకు మంచి అభిమాని, అల్లుడు అని పిలిచేవాడు. ఆయనే అర్థం కాకుండా మాట్లాడాడు. కానీ ఇక్కడ నేనేం మాట్లాడుతున్నానంటే, నన్ను ఎవడన్నా కొడతానన్నా తిడతానన్నా నన్ను తక్కువ చేసినా యూట్యూబ్లోకి వచ్చి కావాలంటే చేయండి, నీకు పూలమాలేస్తా, మీకు శాలువ కప్పుతా, మీకు దండ వేసి శాలువ కప్పుతానండి, అంతే. నేనేమి గలాట మనిషి కాదు. అక్కడ అందరూ నేనేదో దీన్ని గలాట వేసినా అని కూడా అనుకుంటారనే ఉద్దేశంతో నేను ఫీల్ అయ్యి చెప్తున్నా. ఇట్లాంటిది మనం మంచి పొందుతున్నాం, అనుకోని కారణాల వల్ల చెడు కూడా మన మీద వచ్చి పడితే భరిస్తున్నాం. ఇట్లాంటివన్నీ కూడా మనం బేస్ చేసుకుని ముందుకెళ్ళాలి కూడా. అక్కడ జరిగిన సిచ్యుయేషను ఏంటంటే ఇది. కానీ నేను వెళ్ళింది వాళ్ళు పిలిచారని వెళ్ళాను. అరే మనోడు సినిమాలో ఉన్నాడు కదా అని చెప్పి వాళ్ళకి ఆనందంగా పిలుస్తాను అనుకున్నాను. ఎదిగిన రోజు ఎవరు కనిపించరు, మంచోడైతేనే వస్తాడు, లేకపోతే ఆడానో కూర్చుంటాడు. అట్లా మనం ఇప్పుడిప్పుడు అట్లా సినిమాలు కల్పిస్తున్నాం ఏం లేకపోయినా అని చెప్పి వెళ్ళాలనుకోవడం. ఆ ద్రౌపదమ్మ ఆ సరౌండింగ్లో, ద్రౌపదమ్మ గుడి సరౌండింగ్లో షూటింగ్ చేయడం, ఆ తుమ్మచేను, అమ్మూరుగుంట అదంతా కూడా ఓట్లు ఇదంతా కూడా పచ్చికాపల మహాభారతం సరౌండింగ్లో కూడా షూటింగ్ చేయడం, ఇది నా అదృష్టంగా భావిస్తూ నేను చదివిన చోట ఇలా ఆనందంగా నేను వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళడం జరిగింది నాన్న. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత కాస్త బాధ అయితే కలిగింది. కానీ ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, ఈ యూట్యూబ్ ద్వారా నేను చెప్తున్నా నాన్న, నీ ద్వారా యూట్యూబ్ ద్వారా కూడా నీకు గుర్తు తీపి జ్ఞాపకాలుగా నా నాన్న ఇది అని తెలియడానికి, నేను ఈరోజు ఉండొచ్చు రేపు లేకపోవచ్చు, మా నాన్న ఇది అని తెలియడానికి ఈ వీడియోలు చేస్తున్నాను. నాకు ఇది తప్ప నాకు వేరే ఆస్తి లేదు నాన్న. సో యూట్యూబే నాకు తల్లిగా, యూట్యూబే ప్లాట్ఫారంగా, యూట్యూబే నాకు ఆధారంగా, ఈ యూట్యూబే నాకు సాక్షిగా చెప్తున్నాను. ఆ ద్రౌపదమ్మ దయ నా వెంట ఉండి నన్ను ఎక్కడైతే అవమానం జరిగిందో అదే గుడి దగ్గర ఏదో ఒకరోజు మనోడు ఇదిరా అని చెప్పి ఆ ద్రౌపదమ్మ నన్ను ఆశీర్వదించి ఆ పేరు నిలబెడుతుందని, నా గొప్పతనాన్ని ఏంటో చూపిస్తని, నా మంచితనం ఏంటో చూపిస్తుంది ఆ ద్రౌపదమ్మ అని. ఆ ద్రౌపదమ్మకి మరొకసారి నేను అక్కడ మొక్కుకోవాలని వచ్చి నేను ఇక్కడ ఈ యూట్యూబ్ ద్వారా ద్రౌపదమ్మకి మొక్కుంటున్నాను. సో నన్ను చెడ్డోడుగా భావించకండి. నేను ఎవరితోనూ గలాటపడే వ్యక్తిని కాదు, ఆ సమయం కూడా నాకు లేదు, చిన్నతనం లేదు, పొగరుగా కనిపించుండొచ్చు, అగ్రెసివ్గా కనిపించుండొచ్చును. కానీ ఇప్పుడైతే ఎవరిని అలా మాట్లాడాలనుకునేవాడిని కాదు. మంచితనంగా వచ్చి మంచితనంగా పోవాలనుకునేవాడిని. నాకు ఆ దేవుడి దయ వల్ల జీవితం లేదంటే ఒక కూతురు పుట్టింది. ఆ కూతురు కోసం నేను ఏం చేయాలి, ఎలా జీవితాన్ని ఇవ్వాలి అని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది తప్ప, ఆ ఆలోచనలో పోతున్నాను తప్ప అటువంటి ఉద్దేశాలు ఎవరికి లేదండి. ఓకే, నన్ను ఎవరైనా అన్నయ్యలు మీరేమన్నా అట్ట అనుకున్నా కూడా అది కాదు మామ, నువ్వు కూడా నిన్ను నేను తక్కువ చేయలేదు, నువ్వు నన్ను అలా తో తోయొద్దు మామ అని దానికి నేను తోసినామని మైక్లో చెప్పనుకున్నారు. మామ నీ పేరు చెప్పలా, అన్న పేర్లు చెప్పలా. సో మీరందరూ కూడా దీన్ని ఆలోచించి నా వల్ల తప్పేం అక్కడ జరగలేదు, నేను తప్పు చేయలేదు, మీరు కూడా తప్పు చేసిన వాళ్ళలాగా మీకు ముద్ర వేయలేదు. బట్ నేను ఒక మంచి ఉద్దేశంతో వచ్చానని మాత్రమే ద్రౌపదమ్మ దగ్గరికి అని చెప్తున్నాను. సో ఉంటాను. ఇంకొకసారి నెక్స్ట్ మీరు ఎప్పుడో పిలిచి నన్ను గౌరవంగా పిలిచిన రోజు ఆ రోజు వస్తాను తప్ప, నేను ఇంత పరిస్థితిలో ఉన్నప్పుడు నా దగ్గర ఏమి రూపాయి లేకుండా ఇలాంటి బతుకు బతికేటప్పుడు వస్తే ఇలాగే ఉంటుందని కొంచెం బాధ బాధ అయితే ఉంది. సో నాన్న, మీ నాన్న ఇది అయినా మీ నాన్న మొండోడు. ఈ అగౌరవాన్ని ఈ గౌరవాన్ని అన్ని ప్యారలల్గా చూసుకుంటూ గాంధీ మాతోడు ఇప్ప కొడితే ఇప్ప కొట్టన్నాడంట. అలాంటి వాడిగా నేను బతుకుతూ నీ కోసం, మన ఇద్దరి కోసం, మీ అమ్మ మన ముగ్గురి కోసం, మన బంధువుల అందరి గౌరవం కోసం పేరు నిలబెట్టి ఇంకొక సంవత్సరంలో నాన్న ఏంటో చూపించాలని కోరిక ఆ ద్రౌపదమ్మను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నాన్న. బాయ్ కొడుకా, తిన్నావా? ఓకే.